Mahashivratri పర్వదినాన్ని పురస్కరించుకుని సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండల కేంద్రం శివారులోని బుగ్గ రాజరాజేశ్వర స్వామి దేవాలయానికి భక్తులు భారీగా తరలివచ్చినట్లు నిర్వాహకులు శ్రీధర్ రెడ్డి తెలిపారు. గత 4 రోజుల నుంచి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ ప్రాంతమంతా సుభిక్షంగా ఉండాలని శివాలయంలో ప్రత్యేకంగా పూజా కార్యక్రమాలు చేసినట్లు తెలిపారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆలయం వద్ద అన్ని ఏర్పాట్లు చేసినట్లు చెప్పారు.
నారాయణరావుపేట గ్రామంలోని శ్రీ స్వయంభూ బుగ్గరాజేశ్వర స్వామి దేవస్థానం నందు ఈరోజు మహాశివరాత్రిని పురస్కరించుకొని
దొంగల తిరుపతి రెడ్డి లక్ష్మీపల్లి వాసవ్యులు స్వామివారికి 200 రూపాయలు సమర్పించారు.
భక్తులకు సౌకర్యంగా నీళ్ళ ఏర్పాటు చేయడం జరిగింది. నీటి వసతి ఏర్పాటు, తాగునీటి వసతి ఏర్పాటు చేయడం జరిగింది. లైటింగ్ డెకరేషన్ చేయడం జరిగింది. చలువ పందిలు వేయడం జరిగింది. భక్తులు పొద్దున 4, 4:30 నుంచి వారి వారి మొక్కులు తీర్చుకుంటూ స్వామివారి దగ్గర అభిషేకాలు చేస్తున్నారు.
దొంగల తిరుపతి రెడ్డి స్వామివారికి 200 రూపాయలు సమర్పించారు.